నరసరావుపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్ సీఐగా సిహెచ్ ప్రభాకర్ బాధ్యతలు స్వీకరించారు. ప్రజలకు న్యాయం చేయడంలో పోలీస్ శాఖ కట్టుబడి ఉందని, గతంలో నరసరావుపేటలో పనిచేసిన అనుభవంతో ఆయన ముందుకెళ్తానని అన్నారు.
ఓకే. అందరికీ నమస్కారం అండి. నా పేరు CH Prabhakar Rao, inspector of police. నేను జనరల్ ట్రాన్స్ఫర్స్లో భాగంగా నరసరావుపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్కి ఉన్నతాధికారులు ట్రాన్స్ఫర్ వల్ల ఇక్కడికి రావడం జరిగింది. నరసరావుపేటలో గతంలో చేసిన కొంత అనుభవం ఉంది కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ విషయాల్లో కానీ, లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ ఇప్పుడు రాజీ అవ్వకుండా 24x7 అందుబాటులో ఉంటూ ప్రజలందరికీ కూడా ధైర్యంగా ఏ సమస్య వచ్చినా పోలీస్ స్టేషన్కి వచ్చి నిర్భయంగా చెప్పుకొని మీ సమస్యను తీర్చుకోవడానికి నరసరావుపేట నుంచి ఎప్పుడూ ముందు ఉంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. సార్.